ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అయితే ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వం నుండి కాపాడును. దెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము. ఈనాడు మనుష్యుల్లో దేవుని మీద విశ్వాసం లేకపోవడమే కాదు, మామూలుగా ఆలోచించే ఇంగిత జ్ఞానం కూడా శూన్యమైపోతున్నది. సమస్త కపటంతో నిండిన దుష్టులు మన మధ్యలోనే ఉన్నారు. వారితో మనం వాదించడం వలన గాని, వారితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నించడం వలన గాని ఏమీ ప్రయోజనం లేదు. వారు హృదయంలో చెడిపోయిన వారు. వారి మాటలు పచ్చి మోసంతో నిండి ఉన్నాయి. సరే, ఇప్పుడేం చేద్దాం? వారిని చూస్తూ కలవరపడుతూ కూర్చుందామా? వద్దు. నమ్మకస్తుడైన మన ప్రభువు తట్టే చూద్దాం. ఆయన మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథంలోని ఏ ఒక్క వాగ్దానం కూడా ఎప్పుడూ నిరర్ధకం కాలేదు. ఆయనెప్పుడూ మన మీద అర్థం పర్థం లేని ఆజ్ఞల భారాన్ని మోపలేదు. మనం ఆయనను అడిగిన వాటి విషయములో ఆయనెప్పుడూ అపనమ్మకస్తుడు కాలేదు. మనకు నమ్మకమైన దేవుడున్నాడు. అదే మనకున్న గొప్ప ఆనందం. దుష్టులు మనల్ని ఏమాత్రం క్రింద పడేయకుండా ఉండేటట్లు మన దేవుడు మనలను స్థిరపరుస్తాడు. మన మీద క్రూరంగా విరుచుకుపడుతున్న మన శత్రువులు మనల్ని నాశనం చేయకుండా దేవుడు మనలను భద్రపరుస్తాడు. కాబట్టి ఇప్పుడు మనుషులతో పోరాడవలసిన అవసరం మనకు లేదు. యేసుక్రీస్తులో మనకు ఆశ్రయం ఉంది. ఆయన ఒక్కడే మన మీద జాలిపడుతూ మనల్ని సరిగ్గా అర్థం చేసుకునేవాడు. ప్రభువును బట్టి మనకెంత ఆశీర్వాదం దొరికింది. మన కోసం ఒక యథార్థమైన హృదయం ఉంది, ఒక విశ్వాస్యత గల మనసు ఉంది, ఎన్నటికీ మారని ప్రేమ ఉంది. అలాంటి ప్రభువులో విశ్రాంతి తీసుకుందాం. ప్రభువు తన సేవకులమైన మన ఎడల చూపిన కృప వెనుక ఉన్న ఉద్దేశాన్ని నెరవేరుస్తాడు. కాబట్టి మన ఆత్మల మీద భయపు ఛాయలు పడడానికి ఒప్పుకోనవసరం లేదు. దేవుడు మనకిస్తున్న అద్భుతమైన భద్రతను, అనుగ్రహాన్ని ఏ మనుష్యులు గాని, ఏ దురాత్మ శక్తులు గాని అడ్డుకోలేరు. ఈరోజు ప్రభువు మనలను స్థిరపరచి కాపాడాలని ప్రార్థన చేసుకుందాం.